మా ఇలా వెళ్తుంటే మంచి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా, ఉంటుంది. అలా వాటర్ మధ్యలో అలా బైక్ మీద వెళ్తుంటే వాటర్ చిమ్ముతుంటే కత్తిలా ఉంటుంది ఫీలింగ్. కానీ దీనికి అదర్ సైడ్ కూడా ఒకటి ఉంది, అది చెప్తా. ఈరోజు ఒక ఇన్సిడెంట్ చూసా. ఆఫీస్కి వెళ్దామని బైక్ తీసా. నైట్ అంతా వాన పడింది, రోడ్ అన్నీ వాటర్ వాటర్గా ఉన్నాయి. నా పక్కన ఒక ఫుడ్ డెలివరీ బాయ్ వెళ్తున్నాడు. ఈలోపు ఒక కార్ ఫాస్ట్గా వచ్చేసరికి రోడ్డు మీద బ్లాక్ అయిన వాటర్ మొత్తం ఆ ఫుడ్ డెలివరీ బాయ్ పైన పడ్డాయి. అలాగే క్యారీ చేస్తున్న బ్యాగ్ మొత్తం తడిచిపోయింది. ఆ డెలివరీ పర్సన్ ఎంత కోపం వచ్చినా ఆ కార్లో ఉన్న ఆయన్ని ఏమనకుండా జస్ట్ ఆయన బ్యాగ్ చూసుకుని అలా కామ్గా ఉన్నాడు. ఎందుకంటే అవతల పర్సన్ కారులో వెళ్తున్నాడు, ఒకవేళ ఏమైనా ఏం గొడవ చేస్తారో ఏమో అని. ఇదొకటే కాదు, కొంతమంది టీనేజర్స్ అలా రోడ్డు మీద వాటర్ ఉంటే వాళ్ళకి ఎక్కడా ఆగదు, ముందు అందులోంచి వెళ్ళాలి. వాళ్ళ మైండ్లో ఏ దుమ్మ చాలే అని ఏమైనా బీజిఎం వేసుకుంటారేమో తెలియదు, కానీ అంత ర్యాష్గా వెళ్తారు. చుట్టూ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్కూల్కి కాలేజ్కి వెళ్ళాల్సిన పిల్లలు, లేడీస్, ఇలా చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. సో రెయిన్స్ ఎక్కువ పడుతున్నాయి కాబట్టి రోడ్స్ పైన వాటర్ బ్లాక్ అవుతాయి. కొంచెం ఆ వాటర్ ఉన్న ప్లేస్లో అయినా సరే స్లోగా వెళ్ళండి. మన సాటిస్ఫాక్షన్ కోసమో లేదో తొందరపాటు వల్ల అంత ఫాస్ట్గా వెళ్తుంటాం, బట్ వేరే వాళ్ళకి డిస్కంఫర్ట్ అలాగే పెయిన్ కూడా క్రియేట్ చేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ కనుక మీకు ఎదురైతే కమెంట్ చేయండి. ఈ రీల్ని రెయిన్లో ఆఫీస్కి వెళ్తున్న మీ ఆఫీస్ ఫ్రెండ్స్కి అలాగే కార్ బైక్ ఉన్న ప్రతి ఒక్కరికి రీల్ షేర్ చేయండి.